పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటానని గోకవరం మండల కన్వీనర్ పిల్లి అర్జున సారథి పేర్కొన్నారు. గోకవరం హాట్స్పాట్ సమీపంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా పనిచేస్తున్న విలేకరుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విలేకరులుగా పనిచేసి ఎటువంటి ఫలితాలను ఆశించకుండా మీడియా ద్వారా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళుతున్న మీడియా మిత్రులను ఎవరూ పట్టించుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దృష్టికి విలేకరుల సమస్యను తీసుకువెళ్లి ఇళ్ల స్థలాన్ని ఇప్పించే దిశగా ప్రయత్నాలు చేస్తానని పిల్ల అర్జున సారథి మీడియా సమావేశంలో వెల్లడించారు. మండల కన్వీనర్గా ఎన్నికైన అర్జున సారథిని Gokavaram journalist association president Nakka Ramaraju, secretary Mahipal Pandu, vice president Abdullah శాలువా కప్పి పూల బొకేలతో సన్మానించారు.
ఒకసారి అలా ఒకసారి.
ఇది మా బర్త్డే ముందుకు వస్తావట బాబు, ముందుకుండు.
ఎక్కడ ఉన్నారు సార్? ఎక్కడ ఉన్నారు? పర్లేదు, మీడియా వాళ్ళు చేస్తున్నారు. ఏడాది మీరు ఉంటే చాలు, మేము ఉన్నట్టే.
గోకవరం పెద్దలు, గోకవరం మండల పెద్దలందరూ నిర్ణయించుకొని మరి చంటన్నని పెద్దోడిగా మేము మండల ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి మా ప్రియతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారు కూడా చాలా ఆనందంగా పదవి ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి పదవి ఇచ్చిన కాడి నుంచి మీడియా మిత్రుల్ని ఒకసారి కలవాలి.
ఒక కలయిక మా కన్వీనర్ గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అవట్లేదు. అలాగే మా కన్వీనర్ గారు మేము సుమారు తొంభై నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రయాణం మొదలుపెట్టాము. మేము మాకన్నా ముందు ఉంగరాల రాము గారు, పాలపు అప్పారావు, ఆకుల కాశీ గారు వీళ్ళంతా ఉండేవారు. వాళ్ళతో సమానంగా మేము కూడా కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా చానాళ్ళు
మనకి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మేము అధికార పక్షాల్లో ఉన్నటువంటి ఒక టీం ఇది.
తమ్ముడు ఇదిగో ఇక్కడ ఊరు ఉన్నాను.
ప్రధానంగా మీ మీ సూచనలు ఇలాంటి విషయాల్లో మండల అభివృద్ధి కోసం మీ అందరి సహకారం ఉండాలి.
మీటింగ్ పెట్టారు మా ఎవరో మన ఎంపీపీ కన్వీనర్ గారు వీళ్ళ దగ్గర.
మీకు ఏ ఏ అవసరాలు కావాల్సి వచ్చినా మన కన్వీనర్ గారు ఉన్నారు, ఇక్కడ పెద్దలు ఉన్నారు, మేము ఉన్నాము.
ఉమ్, ఉమ్,
మీడియా సోదరులందరికీ ఏ అవసరం వచ్చినా చేయండి. అలాగే ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకొని పబ్లిక్ తెలిసే విధంగా మంచిని మంచిగా మీరు ప్రచురి
ఉమ్, సరే.
రాము
ప్రచురిస్తారని చెప్పేసి మేము కోరుతున్నాం. మీకు ఏదైనా అవసరతలు మీడియా సోదరులకు అందరికీ ఏ అవసరతలు ఉన్నా సరే మా వల్ల అవి.
వచ్చేస్తాను.
ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మేము గట్టిగా పోరాడి కూడా మీకు చేయిస్తామని చెప్పేసి అని మా పెద్దల సహకారంతో మీకు ఆ కార్యక్రమాలు కూడా చేస్తామని, మీరు మరింతగా మాకు మా పార్టీ ఇంకా తోడ్పాటు చేసి మీరు మంచి కృషి చేసి మమ్మల్ని ఇంకా ముందుకు నడిచేటట్టుగా చేస్తారని చెప్పేసి అని మరీ మరీ కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.